హలో, హాయ్, నమస్తే. Welcome back to SRWorld Mana Prayanam. So ఈరోజు మన ఛానల్లో పుల్ల పుల్లటి కొబ్బరికాయ చింతకాయ పచ్చడి చేసిద్దామా? సో ఈ కాంబినేషన్లో పచ్చడి అదిరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, let's start the process. ముందుగా అయితే కొబ్బరికాయలను ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా చింతకాయలను ఈ విధంగా నీట్గా పొడి వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కగానే నాలుగంటే నాలుగే పచ్చిమిరపకాయలని ఈ విధంగా కట్ చేసుకుని ఆ ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిలోకి కొన్ని ధనియాలు, కొన్ని జీలకర్రను వేసి బాగా ఏగనివ్వాలి. అలా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనివ్వాలి. ఈ లోపల మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరిని ఈ విధంగా పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకుని, అదేవిధంగా చింతకాయలను కూడా అదే మిక్సీ జార్లో పేస్ట్లా చేసుకుని ఈ రెండు పేస్ట్ని ఒకే దుక్కున ఒకే బౌల్లో వేసుకుని ఉంచుకోవాలి. అండ్ ఈ లోపల చల్లారిన పచ్చిమిర్చిని అదే మిక్సీ జార్లోకి వేసేసుకుని అందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్లో అయిన పచ్చిమిర్చిని కూడా కోకోనట్ ఇంకా చింతకాయ పేస్ట్లోకి వేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనకి ఇప్పుడు కొబ్బరి చింతకాయ పేస్ట్ అనేది రెడీ అయిపోయింది కదా. సో ఈ పేస్ట్ని తాలింపు వేసేసుకోవడమే. దానికోసం మనం ఆయిల్ని హీట్ ఎక్కగానే వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం జీలకర్ర, చిటికెడు పసుపు, ఆవాలు వేసుకుని తాలింపు పెట్టేసుకుంటే పుల్ల పుల్లటి కొబ్బరికాయ చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. సో వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. Bye friends.